Audio Jungle.
Telangana విద్యార్థి ప్రపంచ స్థాయిలో గేమ్ చేంజర్ గా మారాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్లో నేటి విద్యార్థులు చదువుకున్న వారు ప్రపంచంలో గేమ్ చేంజర్గా మారాలనే ఉద్దేశంతో అన్ని వసతులతో కూడిన స్కూళ్లను నిర్మాణం చేస్తూ చదివే విద్యార్థి భవిష్యత్తులో తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పాలనే సంకల్పమని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మంగళవారం deputy CM Bhatti Vikramarka, Telangana chief whip Mahender Reddy, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలతో 2020 కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో భాగంగా మండల కేంద్రంలోని దూలాపూర్ గ్రామంలో 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. తాండూరు నియోజకవర్గంలో 20 కోట్ల వ్యయంతో పలు గ్రామాలలో సబ్ స్టేషన్లను ఏర్పాట్లకు శంకుస్థాపన కూడా చేశారు. అయితే ఈ సందర్భంగా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రంలో అన్ని కులాలను ఏకం చేస్తూ విద్యార్థులు అందరూ ఒకే చోట చదవాలని, అది కూడా ఇంగ్లీష్ మీడియంగా ఏర్పాటు చేస్తూ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. ఇలా రాష్ట్రంలో 104 ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. తద్వారా తెలంగాణ విద్యార్థి ప్రపంచ స్థాయిలో గేమ్ చేంజర్గా మారాలని, తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్టలను ప్రపంచ స్థాయిలో భవిష్యత్తులో ఆ విద్యార్థిని తీర్చిదిద్దాలనే సంకల్పంతో స్కూళ్లను నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో నిరంతర విద్యుత్ సరఫరా అందిస్తూ ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా సబ్స్టేషన్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్నట్లుగా తెలిపారు. మరొక వైపు రాష్ట్రంలో 42% రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయిందని, దానిని రాష్ట్ర మంత్రులందరూ ఏకీభవంగా ఉన్నారని తెలిపారు. దీనిపై కేంద్రానికి కూడా పంపించడం జరిగిందని, త్వరలోనే రిజర్వేషన్ ఒత్తిడిపై ఢిల్లీలో ధర్నా చేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తామని అన్నారు. 42% రిజర్వేషన్ సభకు అని.
అవి ఒక్క నిమిషం వచ్చి ఇట్లా వచ్చి మళ్ళీ పోతుందా. ఇక్కడ రా.
సార్ కొంచెం జరగండి సార్, కొంచెం వెనక్కి జరగండి కొంచెం సార్ ప్లీజ్, కొంచెం రావట్లేదు, కొంచెం జరగండి ప్లీజ్.
దానికి సరిపోయేటువంటి విద్యుత్తును అందించడానికి కేవలం థర్మల్ పవరే కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీని కూడా రాష్ట్ర ప్రజలకు అందించాలని గ్రీన్ ఎనర్జీతో ఒక న్యూ ఎనర్జీ పాలసీని తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రం ముందుకు పోతా ఉంది. పెద్ద ఎత్తున సోలార్ పవర్, పెద్ద ఎత్తున pump storage power, floating solar, అయితే ఇంకా హైడల్ పవర్, లేకపోతే విండ్ పవర్, ఇటువంటి అనే హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ పవర్ కూడా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం 2035 నాటికి లేకపోతే 2047 వరకు కూడా సరిపోయేంత ప్రణాళికల్ని ఇప్పటి నుంచే చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. I wish ఈ తాండూరు శాసనసభ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ శాసనమండలి సభ్యులు కానీ వీరిద్దరూ ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి నిధులు రావాలని, కావాలని, విద్య పరంగా కానీ, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ, లేకపోతే వైద్య పరంగా కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల పరంగా కానీ పెద్ద ఎత్తున ప్రభుత్వం వారు కోరటం, దానికి అనుగుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు శాంక్షన్ చేసి దాంట్లో భాగంగా భూమి పూజ కార్యక్రమం చేసుకునే దానికి ఇక్కడికి వచ్చాం. ఈ ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేయటమే కాకుండా ముఖ్యంగా శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అట్లాగే శాసనమండలి సభ్యులకి నా అభినందనలు కూడా తెలియజేస్తాను.